రోలు కానీ మిక్సీ కానీ లేకుండా గోంగూర పచ్చడి ఈ విధంగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, క్విక్గా అయిపోతుంది, ఇన్స్టెంట్ పచ్చడి.
Welcome back to my channel. ఈరోజు నేను గోంగూర పచ్చడి మిక్సీతో కానీ రుబ్బు రోలుతో కానీ పని లేకుండా ఎలా చేయాలో చూపిస్తాను. చూద్దాం రండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఇలాంటి పెద్ద గిన్నె ఒకటి తీసుకోవాలి. ఇలాంటి పెద్ద గిన్నె తీసుకున్నందువల్ల మనకి మంచిగా మొత్తం గోంగూర మొత్తం మంచిగా ఒక పావు ఆయిల్ వేసుకోవాలి. అది కొంచెం వేడయ్యేంత వరకు ఉంచుకోవాలి. మన దగ్గర ఆల్రెడీ జీలకర్ర మెంతుల పొడి ఉంటుంది. మనం కొట్టుకోవాల్సిందల్లా వెల్లుల్లిపాయ ముక్కలు కచ్చపచ్చ దంచుకోవాలి, అంతే. ఇది కొంచెం వేడవుతుంది. నేను మీకు చూపించాలి అని అనుకుంటే వేడవుతుంది. ఇది వేడి అవ్వంగానే ఇది దగ్గర దగ్గర 1 కిలో అంతా గోంగూర ఉంది. గోంగూర అంతా దీంట్లో వేసేసుకుందాం. పర్ఫెక్ట్గా అవుతుందండి, చాలా ఇష్టంగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది. ఇంకా మనందరికీ నచ్చిన గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడి అవ్వగానే ఇంత పచ్చి నూనె వేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని తింటే ఉంటుంది. ఆహా, చూద్దాం ఎలా చేయాలో చూపిస్తాను. ఇవంతా ఇట్లా వేసేసుకోవాలి. ఈ విధంగా చూసారు కదా, ఈ గోంగూర అంతా ఈ విధంగా వేసేసుకొని జస్ట్ ఇంకా అవ్వలేదు కాబట్టి మనం చేతితో టర్న్ చేసేసుకోవచ్చు. ఇది కొంచెం కింద ఉండేదంతా పైకి ఈ విధంగా చేసుకొని ఇది మంచిగా ఉడికేంత వరకు వెయిట్ చేద్దాం. మధ్య మధ్యలో ఒక్కసారి కలుపుకుంటే సిమ్లో పెట్టేద్దాం. సిమ్లో పెట్టేసినందువలన మాడకుండా ఉంటుంది. ఇంకా వేడి కాలేదు కాబట్టి మనం చెయ్యి యూజ్ చేయొచ్చు స్పూన్ లాగా. మధ్య మధ్యలో ఒక్కసారి కలుపుకుందాం. ఒక్కసారి మూత తీసేసుకొని మనము అడుగు అంటిపోతుంది, అంటే దీంట్లో ఉండే తేమ అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక ఈ కటోరా, చిన్న కటోరా అంతా ఉప్పు వేసినామంటే దాంట్లోంచి వాటర్ వస్తుంది, మంచిగా ఉడికిపోతుంది. అంతా ఒక్కసారి మిక్స్ చేసుకొని తక్కువ పడితే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇది వేసా, వాటర్కి అడుగు అంటుతుంది కాబట్టి నేను అందాజుగా ముప్పావు కప్పు వేసాను.
ఉప్పు వేసినందుకు చూసారా కొంచెం వెట్ అయ్యింది. ఇప్పుడు మనం ఇట్లాంటి స్మాషర్ ఉంటుంది కదా, ఆరెంజ్ పప్పు గుత్తి తీసుకొని బాగా మెదిపేసుకుందాం. చూసారు కదా, మొత్తం అంతా సాఫ్ట్ అయిపోయింది మనకి మిక్సీ లేకుండా. ఇప్పుడు దీన్ని పోపేద్దాం, వచ్చేయండి. మనకి పోపుకు కావాల్సినవి ఆవాలు అండ్ ఇదేమో జీలకర్ర మెంతుల పొడి, అట్లానే వెల్లిపాయలు కచ్చపచ్చ దంచుకోవాలి. తగినంత కారము, ఒక కప్పు మనం అది తీసుకున్నాం కాబట్టి ముప్పావు కప్పు ఉప్పు తీసుకున్నాము. సో నిండుగా ఒక కప్పు కారం, ఎండుమిరపకాయలు. పచ్చడి అంటే ఇంగువ ఖచ్చితంగా వేయాలి. గోంగూర పచ్చడి కాబట్టి మనకి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. ఒక ఈ పావుతోటి 2 పావులు వేసుకుంటే సరిపోతుంది. నూనె వేడయింది. ఫస్ట్ మనం ఆవాలు వేసుకుందాం. కొంచెం ఆవాలు చిటపటలాడినాక ఎండుమిరపకాయలు కొంచెం ఒక నిమిషం అవి చిటపటలాడుతున్నాయి. ఇప్పుడు మనము కచ్చపచ్చ దంచుకున్నది కొన్ని పొట్టుతోటి కొన్ని పొట్టు లేకుండా ఆ ఎల్లిపాయలు వేసేసుకోవాలి. సిమ్ చేసేసుకొని కొంచెం ఎల్లిపాయలు వేస్ట్ చేసుకోకుండా మొత్తం, అంటే ఇదే మంచి అరోమా అండి మనకి వెల్లుల్లిపాయలతోటే. సో వెల్లుల్లిపాయలు వేసేసుకున్నాం. మనం పసుపు వేసుకోలేదు కాబట్టి పసుపు, ఎల్లిపాయలు కొంచెం బ్రౌనిష్ అయినంత వరకు వెయిట్ చేద్దాము. సిమ్లో పెట్టాం కాబట్టి మెల్లింగ్ అవుతుంది. బ్రౌన్ అవుతున్నాయి ఎల్లిపాయలు. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంగువ కూడా మనము మంచిగా ఈ మాత్రం ఇంగువ వేసుకోవాలి. వేసుకొని ఇది కొంచెం వేడిలో ఉన్నప్పుడే జీలకర్ర మెంతుల పొడి ఇంత పడుతుందండి, పెద్ద స్పూన్ ఒక్క జీలకర్ర మెంతులు పడుతుంది. గోరువెచ్చన అయ్యేంత వరకు వెయిట్ చేసి దాంట్లో కారం కలుపుదాం. కొంచెము నార్మల్ టెంపరేచర్కి ఇక వచ్చినట్టే అనుకోండి. ఇప్పుడు ఈ కారం వేసేద్దాం. కారం ఒకసారి మంచిగా మొత్తం అంతా కలిపెట్టేసుకొని చూసారు కదా, ఎండుమిరపకాయలు. ఇప్పుడు దీంట్లో గోంగూర వేద్దాం. ఇప్పుడు ఇది స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా స్మాషర్ తోటి, అంతేనండి. ఇది దీంట్లో వేసేద్దాం. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మంచిగా దీన్ని అంతా శుభ్రంగా చేసి వేసేసుకున్నాం అనుకోండి. అయిపోయింది గోంగూర పచ్చడి రెడీ. మిక్సీ కానీ రోల్ కానీ లేకుండా. టేస్ట్ పరంగా కూడా అద్దరిపోతుందండి. ఒక 2 నిమిషాలు కలిపి మూత పెట్టేసి ఉంచుకుంటే నూనె అంతా పైకి వచ్చేస్తుంది. ఏమైనా తక్కువ లెక్కలు అయినా కానీ కలుపుకోవచ్చు. ఈజీగా లేదా అండి? ప్రతి ఒక్కరు చేసుకునేటట్టు ఉంది కదా ఈ పచ్చడి. పోపు అంతా వేసేసాము. ఇదిగోండి, అద్దిరిపోయే గోంగూర పచ్చడి కనిపిస్తుంది కదా. సూపర్ టేస్ట్ ఉంటుందండి. వేడి వేడి అన్నంలో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అలానే పచ్చి నూనె వేసుకొని తినాలండి.